ఎలా అండి, లాంగ్ వీడియో పెట్టడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, అందుకనే షార్ట్ ఫస్ట్ పెట్టేసిన. ఇది శుక్రవారం రోజు పొద్దున్నే లేచి ఇద్దరికి పిల్లలకి లేపి ఇంకిద్దరికి స్నానానికి పంపించేసి నేను ఇల్లు తుడుచుకొని ఇంకా గ్యాస్ కూడా తుడుచుకున్నాను. ఇంకా శుక్రవారం రోజు ఎందుకో కొంచెం హుషారు అనిపించింది, పూజ చేయాలనిపించిందండి, చేశాను. ఇంకా చేసి సాంబ్రాణి ధూపం అయితే శుక్రవారం, మంగళవారం, శనివారం వేయండి, చాలా మంచిది, ఫ్రెష్గా ఉంటుంది ఇంట్లోనూ వేసుకుంటే. ఇంకా ఇద్దరికి రెడీ చేసేసాను, బట్టలు వేసేసి. ఇంకా వాళ్ళు కూడా దేవుడికి దండం పెట్టేసుకున్నారు. ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు చూసారా ఎలా రెడీ అయ్యారో. ఇంకా అల్లం అయితే చెప్పాను కదండి, మన కుండీలోనే చిన్న ముక్క పెడితే అంత పెద్ద అల్లం వచ్చింది. తీసేటప్పుడు వీడియో తీయలేదు. ఇంకా చపాతీ చెప్పాను కదా ఆలు పరాటా చేస్తానని, పిండి అయితే పక్క కలిపి పెట్టుకున్నా. కుక్కర్లో అయితే బంగాళదుంపలు ఉడకపెట్టుకున్నాను. బంగాళదుంపలు నీ చల్లనీళ్ళు వేస్తారు, చల్లనీళ్ళు వేయకూడదండి. డైరెక్ట్గా తీసి పక్కనెట్టి చల్లగా అయిన తర్వాత ఒలుచుకొని పెట్టుకుంటే కొంచెం మనకి చ పరాటా కదా నీరు లాక్కుండా ఉంటుంది. ఇంకా నలిపేసుకొని దాంట్లోకి ఏమంటారు ఒక ప్లేట్లో నలిపేసుకొని పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ధనియా జీలకర్ర, కారము, పసుపు, ఉప్పు, ఇంకా కావాలంటే ధనియాల పొడి కూడా వేసుకుంటారు, కానీ నాకు వాళ్ళు ఏది వేయలేదు. కొత్తిమీర ఈ మూడు వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఇదివరకు కలుపుకొని అప్పటికప్పుడు పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఎన్ని అవుతుందో ఉండలు చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నాకైతే నాలుగు ఉండలు అయినాయండి, నాలుగు పరాటాలు అయినాయి. తర్వాత ఇంకా పరాటాలు రెండు లోపల రెండు విధాలుగా పెడతారు. ఒక ఒకసారి ఒకలాగా అయితే ముందు చపాతీ చేసి దాంట్లో మధ్యలో పెట్టుకుంటాము, అదొకలాగా. మళ్ళీ ఇంకా తర్వాత కో కటరలాగా అంటే కూరగిన్నెలా చేసి మధ్యలో పెట్టి అదొకలాగా. ఎలా చేసుకున్నా కానీ బాగుంటుందండి ఆలు పరాటా, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా బటర్ వేస్తే చాలా బాగుంటుంది, బటర్ లేదు కాబట్టి ఆయిలే, నేను ఆయిల్తోనే చేశాను. ఇంకా చూసారా దీనికి కాంబినేషన్ ఏమనుకున్నారో, చట్నీలు కాదు పెరుగు. పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఏ పరాటా కన్నా అన్ని రకాల పరాటాలు చేస్తాను నేను, ఏ పరాటా కన్నా పెరుగే బాగుంటుంది. ఇంకెవరిష్టం వాళ్ళదిలే, కర్రీ కర్రీలు కర్రీలు చేసుకోవచ్చు, కావాలంటే చట్నీలు కూడా వేసుకోవచ్చు. కానీ మేమైతే పెరుగే వేసుకొని తింటామండి. పెరుగు అంటేనే ఇష్టం, మా లాస్య కూడా బాగా ఇష్టం పెరుగు అంటే. ఇంకా పరాటా అయితే రెడీ అయిందండి, చూడండి ఎంత బాగుందో. కొద్ది ఆలుగు నలుపుకోపోయామనుకో విడిపోతుంది చూసారా, బాగా నలుపుకున్నాం అనుకో ఎక్కడ కూడా బయటికి రాదండి, లోపల ఉంటుంది, బాగా పొంగుతుంది. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది ఆలు పరాటా. ఇంకా ఎలా ఉంది కామెంట్ చేయండి. నా ఆలు పరాటా చెప్పాను కదా పెరుగు కాంబినేషన్ అని, ఆలు పరాటా అల్లం చాయ్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసుకొని చూడండి, ఓకేనా. ఇంకా నాలుగు.